నమస్తే అండి, నేను మీ భారతి. ఈరోజు మనం మాట్లాడదలుచుకున్న విషయం తప్పు అంటే తప్పులు అందరం చేస్తామండి. కానీ కొద్దిమంది ఎటువంటి వారు ఉంటారంటే, వారు తప్పు చేసిన విషయం వారికి తెలుసు, వారు చేసిన తప్పు వల్ల అవతలి వారు ఎంత నష్టపోయారన్న విషయం కూడా తెలుసు. మీరు తప్పు చేశారు అని మనం చెప్పినప్పుడు అవును నేను చేశాను అని మనసులో అనుకుంటూ కూడా ఉంటారు. అయినా కూడా మనతో మాట్లాడినప్పుడు మీరు ఈ తప్పు చేశారు, ఆ చేయడం వల్ల ఈ నష్టం జరిగింది, దానివల్ల మాకింత కష్టం అనిపించింది అని చెప్పినప్పుడు నేను అసలు ఆ తప్పే చేయలేదు, దబాయింపు ధోరణి అండి. అంటే నేను అసలు ఆ తప్పే చేయలేదు, మీరే తప్పుగా చెప్తున్నారు, నేను చేసింది కరెక్ట్గానే చేశాను అంటే ఈ విధంగా వాదించే వాళ్ళు మనకి చాలా చోట్ల కనపడతా ఉంటారండి. ఆఫీసుల్లో కూడా చాలా మంది ఆఫీసర్ పిలిచి నువ్వు ఈ తప్పు చేశావు అని అంటే చేసిన విషయం ఎదురుగుండా కనపడుతూ ఉన్నా కూడా నేను అది చేయలేదు సార్, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, అటువంటిది ఏమీ జరగలేదు సార్, మీరే తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. కొంతమంది భార్యాభర్తల్లో భర్త ఈ టైంకి వస్తాను, దాంతో మనం ఇలా నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను, లేకపోతే సినిమాకి తీసుకెళ్తాను అని ఏదో చెప్తారు. చెప్పిన తర్వాత ఆ విషయం ఆయన మర్చిపోతాడు. సాయంత్రం వచ్చినప్పుడు మీరు తీసుకెళ్తానన్నారు, తీసుకెళ్లేదు, ఇది మీరు కరెక్ట్గా చేయలేదు అని అంటే నేను అసలు అనలేదనో, కొంతమంది అయితే అన్నాను కానీ మర్చిపోయాను, అది పెద్ద తప్ప, దానికోసం ఇంత గట్టిగా అంటున్నారను. అంటే తప్పు చేసిన వారికి వారు చేశారు అన్న అవగాహన ఉండియే మాట్లాడతారు. ఇటువంటి దబాయింపు చేసి వాళ్ళని మనం ఎన్నిసార్లు మాట్లాడినా కూడా వారు తప్పు చేశారు అని ఒప్పించడం కష్టం. కానీ వారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు తప్పు చేసి ఉంటే అది చేశాను అని మీకే అవగాహన ఉంటే అవతలి వారు మిమ్మల్ని అడిగినప్పుడు అవును ఈ కారణాల చేత నాతో ఈ పొరపాటు జరిగింది, లేకపోతే నేను ఆ సమయంలో ఇది తప్పు అనుకోలేదు చేసేసాను, తర్వాత నాకే అనిపించింది ఇది తప్పని, ఈ ఒక్కసారికి, లేకపోతే ఇటువంటి తప్పులు ఇంకెప్పటికీ జరగవు, లేతే ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి, లేకపోతే ఇటువంటివి జరగకుండా చూసుకుంటాను అంటే ఈ విధంగా మాట్లాడితే గనక ఆ మనిషికున్న మర్యాద ఏమీ తరగదండి. అంటే మీరు తప్పు చేసి దబాయించినప్పుడు మీరు అనుకునేది ఏంటంటే, తప్పు నేను ఒప్పుకోకపోతే అవతల వాళ్ళు దీన్ని తప్పు కింద ఎంచరు, కాబట్టి నేను వారి దృష్టిలో ఇంకా అంతే గొప్ప మనిషిగా లేకపోతే అంతే మంచి మనిషిగా ఉంటాను అని మీరు అనుకుంటున్నారు. కానీ అవతల వారికి మీకు తెలిసి మీకే అది తప్పు అని మీ మనస్సాక్షి మీకు చెప్పినప్పుడు అవతల వాళ్ళకి అది తప్పు అని ఎందుకు కనపడదండి? అంటే వారికి తప్పు అని తెలుసు, తెలిసి మీతో మాట్లాడుతున్నారు. అటువంటి వారితో మీరు ఆ తప్పు కప్పిపుచ్చుకోవడానికి ఇంకో రెండు మూడు అబద్ధాలు ఆడినట్టుగా మాట్లాడడం వల్ల మీ మర్యాద పెరుగుతుందా? లేకపోతే ఆ తప్పుని జరిగింది అని ఒప్పుకొని ఇంకెప్పటికీ జరగదు అని కూడా ఒప్పుకొని ముందు ముందు ఇటువంటి జరగకుండా చూసుకుంటాను అని ఒప్పుకుంటే మీ మర్యాద పెరుగుతుందా? ఇది మీరు కొంచెం ఆలోచించి జీవితంలో ఎక్కువ తప్పులు చేయకుండా వీలైనంత వరకు మనకి తెలిసినంతలో మంచి పద్ధతిలో మంచి దారిలో నడుచుకుంటూ ఎవరిని క్షమించమని గాని ఎవరి దగ్గర దబాయించవలసిన అవసరం గాని లేకుండా మీ జీవితాన్ని ముందుకి వెళ్తారని ఆశిస్తూ నమస్తే అండి. నేను మీ భారతి.